నమస్కారం మినిస్టర్ గారు.
నమస్తే అండి. ఈరోజు షేక్పేట సంబంధించిన Centre of Excellence socialwelfaredepartment తరఫున మోడర్న్ కిచెన్ అంటే పిల్లలకు ఒక వంట చేసే ప్రాంతం అంతా కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి చొరవతోని మోడర్న్ కిచెన్ను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా శాసనసభ్యుడు మా తమ్ముడు నవీన్ యాదవ్, మా సెక్రటరీ ఆదిత్య గారు, మా ప్రిన్సిపాల్ మరియు జిల్లా అధికారులంతా కూడా ఈ మోడర్న్ కిచెన్ ద్వారా పిల్లలకు ఒక గంట లోపటినే 1000 పుల్కాలు రావడం కానీ, ప్రత్యేకంగా భోజన పరంగా రైస్ వండే విషయంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా కానీ, కర్రీస్ వంట చేసే విషయంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన మోడర్న్ కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎంటైర్ స్టేట్ వైజ్గా ఈ యొక్క స్కీమ్ను అమలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు అంటే ఎగ్జామ్ అంటే ఫర్ ఒక ఫార్మల్గా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఈ సక్సెస్ అయిన తర్వాత పిల్లల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని బ్రహ్మాండంగా ఈ మోడర్న్ కిచెన్ ద్వారా పిల్లలకు అన్ని విధాల సదుపాయాలు ఏర్పాటు చేసినట్టయితే ముందుకు తీసుకెళ్తామనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటూ, వెల్ఫేర్ పరంగా పిల్లలందరూ కూడా ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన లక్షలాది మంది పిల్లల తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో సోషల్ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఆల్ వెల్ఫేర్ చదువుకున్న పిల్లలందరూ కూడా ఏదైతే దేశంలో రాష్ట్రంలో కార్పొరేట్ స్థాయిలో ఉన్న పిల్లలు ఏ విధంగా టీచింగ్ చేస్తున్నారో ఆ విధంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా 8th class నుంచే పిల్లలకు ప్రత్యేకమైన కోచింగ్ ఇచ్చి ఒక మంచి డాక్టర్గా కోచింగ్ ఇవ్వడం కానీ, మంచి ఇంజనీర్గా కోచింగ్ ఇవ్వడం కానీ, మంచి ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, మరి ఆ విధంగా ప్రత్యేకమైనటువంటి బోధనకు సంబంధించినటువంటి ప్రత్యేక టీచర్ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఇన్స్ట్రక్టర్స్ని కానీ, అదేవిధంగా లెక్చరర్స్ని తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టి వారికి గౌరవమైన వేతనాన్ని ఇచ్చి పిల్లలకు బోధన చేయడం జరుగుతుంది. దీని ద్వారా సుమారు వందలాది మంది, వేలాది మంది పిల్లలు కూడా మీకు తెలుసు, మొన్న జరిగిన గ్రూప్ 1లో చాలామంది ఎస్సీ స్టడీ సర్కిల్లో చదువుకున్న వాళ్ళు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు గ్రూప్ 1 ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా చాలామందికి ఈ సంవత్సరం డాక్టర్స్గా ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఓపెన్లో వచ్చింది. అదేవిధంగా ఇంజనీర్లో ఓపెన్గా ఇంజనీర్లో సీట్లో రావడం జరిగింది. అదే ఐఐటి, ట్రిపుల్ IT చాలా దేశంలో అత్యంతమైనటువంటి కోచింగ్లో ఏదైతే కోచింగ్ సెంటర్లు ధీటుగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో కోచింగ్ మా బోధన వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఆల్ ఫ్యాకల్టీకి సంబంధించిన విద్యార్థి వస్తున్నటువంటి బోధన చేస్తున్నటువంటి మా లెక్చరర్స్ కానీ, అదేవిధంగా మా స్టాఫ్ కానీ, మా ప్రిన్సిపాల్ గారి కానీ, ముఖ్యంగా మా సెక్రటరీ గారికి ప్రత్యేకంగా మినిస్టర్గా నేను, మా శాసనసభ్యుడు తమ్ముడు నవీన్ గారు వారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా గొప్పగా బోధన సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఈరోజు ఈ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు, ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం ఆలోచన చేయాలి, డైట్ ఛార్జీలు పెంచడం కానీ, కాస్మెటిక్ ఛార్జ్ పెంచడం కానీ, మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేసే విషయంలో కానీ, తక్షణమే ప్రభుత్వ పరంగా నిధులు తీసుకొచ్చి ఆ యొక్క సమస్యలు పరిష్కారం చేసే విషయంలో పూట ముఖ్యమంత్రి గారు అన్ని విధాలు కూడా చొరవ చూపెడుతున్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, పిల్లలు గొప్పగా చదువుకోవాలి. టీచింగ్ సంబంధించినటువంటి మా ఎవరైతే టీచింగ్ ఇస్తున్న పిల్లలందరూ స్టాఫ్ అందరూ కూడా హాస్టల్లో పిల్లలంతా మన పిల్లలు అనుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులతో నమ్మకంతో మన హాస్టల్లో మన పిల్లల్ని సుమారు 600 మంది పైచిలుకు పిల్లలు ఈ హాస్టల్లో చదువుకుంటున్నారు. నైట్ నుంచి ఉదయం నుంచి మొత్తం 24x7 పిల్లలకు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పిల్లలకు బోధన ఇవ్వాలని చెప్పేసి మా స్టాఫ్ను కోరుకుంటూ, మరొకసారి మరి మొదటిసారి మా శాసనసభ్యుడు నవీన్ గారు తమ్ముడితో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం, మీడియా ద్వారా మనవి చేసిన వెల్ఫేర్ పరంగా భవిష్యత్తులో ఇంకా గొప్పగా మార్పులు తీసుకొస్తామనే విషయాన్ని ఆ శాఖ మంత్రిగా నేను మనవి చేస్తున్నాను.
గ్రీన్ ఛానల్ ద్వారా ఏదో
తప్పకుండా శాలరీస్ పరంగా గతంలో పెండింగ్ ఉన్నాయన్నీ కూడా గ్రీన్ ఛానల్ ద్వారా, గ్రీన్ ఛానల్ అంటే ప్రతి నెల 10వ తారీఖు కల్లా శాలరీస్ పెండింగ్ పడిపోతాయి. పెండింగ్ ఉండకుండా అన్ని గ్రీన్ ఛానల్ ద్వారా శాలరీస్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ కానీ, అదేవిధంగా ఇంకా మౌలికమైన సదుపాయాల విధంగా పెండింగ్ బిల్స్ ఉండకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి కోరడం జరిగింది. ప్రత్యేకంగా దాన్ని కూడా దృష్టి పెడతాం. Please, thank you, thank you.